నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనం కర్కాటక రాశి వారిని చూసినట్లయితే ఈ 2025లో వాళ్ళకి జనవరి నుంచి డిసెంబర్ వరకు హోల్ ఇయర్ ఎలా ఉండబోతుంది అంటే, లాస్ట్ ఇయర్ అంతా వాళ్ళు అష్టమ శనితో కొంచెం ఇబ్బంది పడ్డారు కదండి. మరి వీరికి ఇప్పుడు ఏమైనా విముక్తి వచ్చే అవకాశం ఉందా? ఈ నాలుగు గ్రహాల మార్పిడి వల్ల వీరి యొక్క రాశి ఫలాల్లో ఏమైనా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందా? తెలియజేస్తారు.
సో చాలా సంతోషం అండి వసుంధర గారు. ఎందుకంటే రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి గుళ్ళల్లోనే చెప్తారు ఇది. ఓకే, అందుకని వేదాలలోనే ఒక అంగం జ్యోతిష అంగం అని చెప్తారనమాట. ఎందుకంటే ఇది మనకి కనపడని చూపిస్తూ ఉంటుంది. నేచర్లో ఎన్నో రహస్యాలను మనకి చెప్తుంది. ఎప్పుడు ఏ పని చేస్తే ఆ దానికి ఫలితం వస్తుంది అనమాట. రాంగ్ టైంలో రాంగ్ వర్క్ చేస్తే రాంగ్ రిజల్ట్ అనమాట. చేయాల్సిన టైంలో చేయాల్సిన దశలో చేయాల్సిన పనులు చేస్తే జీవితం హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో మహర్షులు మనకి ఇచ్చిన గొప్ప జ్ఞానం ఇదండి. అయితే మనకి ఎందుకు తెలుసుకోవాలంటే awareness is the key to success, fundamental right అంటాం. తెలుసుకోవటం బాధ్యత. అందుకని చిన్నప్పుడు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు స్కూల్కి పంపిస్తారు. ఎందుకంటే డబ్బు చిన్నప్పటి నుంచి సంపాదించుకోవచ్చు కదా. నాలెడ్జ్కి ఎందుకు ప్రయారిటీ ఇస్తారంటే రెస్ట్ లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది. అలానే ఈ రాశి ఫలాల్ని ఒక 20 minutes 30 minutes time spend చేసి ఎవరినైనా ఒక జ్యోతిష పండితులను కలిసి ఒకసారి జాతకం వాళ్ళ దగ్గర కనుక చూపించుకోగలిగితే రాబోయే సంవత్సరం అంతా కూడా వాళ్ళకి డీకోడ్ చేసి చూపిస్తారండి క్లియర్గా ఎలా ఉంటుంది ఏంటనేసి. సో ఇది ఎందుకు చేయాలి, ఈ ప్రొసీజర్ ఎందుకు చేయాలంటే మనిషికి సాధించాల్సిన ధర్మార్థ కామ మోక్షాలు అతను పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ వరకు ఈ నాలుగుటి చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి. లైఫ్ వేరే ఎక్కడ ఏమీ తిరగదండి.
అవును.
అది సన్యాసి కావచ్చండి, సంసారి కావచ్చండి, దేవుళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మనిషి మీద భూమి మీద ఎత్తిన తర్వాత ఇవి చేయాల్సిందే అండి. మహర్షులైనా కానీ ఇవి చేయాల్సిందే. అందుకని వీళ్ళకి చాలా ఛాలెంజెస్ ఉంటాయండి. ఆ ఛాలెంజెస్ ఏంటి అని ముందుగా తెలుసుకొని దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, దానికి సంబంధించిన ట్రిక్స్ అనమాట. వాటిని పరిహార రూపంలో కూడా మన మహర్షులు చెప్పారండి. ఇలా చేసుకుంటూ పోతే లైఫ్లో శోకం అనేది ఉండదు, శోభాయమానంగా ఉంటుంది అని చెప్పేసి మన మహర్షులు చెప్పారండి. అయితే అందుకని చెప్పేసి టైం తీసుకొని ప్రతి ఒక్కళ్ళు బిగినింగ్ నుంచి ఎండ్ వరకు 1కి 2 సార్లు ఈ రాశి ఫలాలు తెలుసుకోండి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ స్టార్ట్ చేద్దాం. వసుంధర గారు, కర్కాటక రాశి వాళ్ళకి సెలబ్రేట్ చేసుకునే టైం వచ్చేసింది.
ఓకే.
ఎందుకంటే నాకు ఒక 10 ఫోన్ కాల్స్ వస్తే ముగ్గురు నలుగురు కంపల్సరీ కర్కాటక రాశి వాళ్ళు ఉండే ఉంటారు. సో కర్కాటక రాశిలో వచ్చేటప్పటికి మనకి 6 నక్షత్రం వచ్చేటప్పుడు ఆశ్లేష నక్షత్రము, పుష్యమి నక్షత్రము, కొంతమంది పునర్వసు నక్షత్రం వాళ్ళు కూడా వచ్చారు. ఎక్కువగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు నాకు ఎక్కువ ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ నాకు అటెండ్ అయిన ఈ కాల్స్లో భార్యాభర్తల మధ్య గొడవలు, కొంతమందికి డైవర్స్లు, కొంతమందికి వ్యాపారంలో విపరీతమైన లాసు, కొంతమందికి సార్ బతుకుదాం చస్తాం అసలు ఏంటి సార్ మా లైఫ్ అన్న ఒక ఇబ్బంది పడేసి తెగ కాల్స్ వచ్చాయండి నాకు.
ఈ అష్టమ శని
ఈ అష్టమ శని ఉండటం వల్ల అనమాట. అయితే వాళ్ళందరికీ రిలీఫ్ వచ్చే టైం వచ్చేసింది. అది మీరు ఇందాక 1 ఇయర్ అన్నారు కదండి, 1 ఇయర్ కదండి, లాస్ట్ 2.5 ఇయర్స్ నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారండి పాపం. సో కర్కాటక రాశిలో అందులో నాకు ఎక్కువ ఫోన్ కాల్స్ ఆశ్లేష వాళ్ళ నుంచి ఎక్కువ కాల్స్ వచ్చాయండి పాపం. ఆ నక్షత్రం వాళ్ళు ఎంత బాధపడ్డారు అనమాట. సో వాళ్ళందరికీ హ్యాపీ న్యూస్ ఏంటంటే మార్చి నుంచి రిలీఫ్ అయిపోతున్నారు. శని మిమ్మల్ని కరుణించేశారు, అద్భుతమైన మంచి టైం అయిపోయిందండి.
పూర్తయిపోయింది ఇంకా వాళ్ళకి.
మార్చి 18th, మార్చి 29th వాళ్ళు they are relieved అండి. సో ఇప్పటిదాకా ఎంత పీడపడ్డారు శని నుంచి, అంత ఎంజాయ్ చేయబోతున్నారు. కాబట్టి వీళ్ళకి ఒక్క ముక్క చాలు కర్కాటక రాశి వాళ్ళకి, మిగతా గ్రహాలు ఏమీ అవసరం లేదనమాట.
అవును.
మేజర్ మేజర్ రిలీఫ్ అవుతుంది. వాళ్ళ తలలో నుంచి ఒక 1000 కేజీల భారాన్ని తీసినట్టు ఒక స్థితి రాబోతుంది. చాలా జీవితాన్ని ఎంజాయ్ చేయబోతుంటారండి వాళ్ళు. మిగతా గ్రహాలు కూడా చూద్దాం. కర్కాటక రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు వాళ్ళది మనకి కర్కాటక రాశి అని చెప్తారు. అయితే మనకి పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళకి హి, హు, హే, హో, డా, డి, do, day, do ఈ అక్షరాలు మోరార్లెస్ ఈ సౌండ్తో ఉన్న అక్షరాలు వాళ్ళకి కూడాను మనకి కర్కాటక రాశి ఉంటుందండి. నాకు ఒక క్లయింట్ ఉన్నారండి, వాళ్ళ పేరు హీతో స్టార్ట్ అవుతుంది. వాళ్ళు యాక్చువల్గా రాసి వచ్చేటప్పటికి మీనరాశి అండి. అంటే ఆ పేరు బలం ప్రకారం అష్టమ శని, నక్షత్రం ప్రకారం ఏళ్ళు నడిచింది, రెండు శని నడుస్తుంది.
ఓ,
అందుకని పేరు పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇది చూస్తే నాకు అర్థమవుతుంది.
జాగ్రత్తగా పెట్టుకో.
అందుకని వాళ్ళకి పేరు రెండు తగులుతున్నాయి. అందుకని పేరు మనం చిన్నప్పుడు చూపించుకొని పెట్టుకోవాలి, ఎలాంటి పేరు పెట్టుకోవాలి బేబీ పుట్టిన వెంటనే. సో ఎవరైనా చిన్నపిల్లలు బేబీ పుట్టుంటే కనుక ఎట్లా పడితే అట్లా పెట్టుకోకుండా ఒకసారి కన్సల్ట్ అయ్యి చూపించుకొని పెట్టుకుంటూ వస్తుంది. ఎందుకంటే తర్వాత కొంతమంది అలా బ్లైండ్గా పెట్టేసుకుంటూ ఉంటారు. చూడండి వాళ్ళకి ఎంత ఇబ్బంది పడుతుంటారు. పేరు బలం ప్రకారం ప్రాబ్లము, ఇది బలం ప్రకారం ప్రాబ్లం ఉంది నక్షత్రం వల్ల. సో ఈ నక్షత్రం వాళ్ళంతా మనకి కర్కాటక రాశి వాళ్ళ కింద వస్తారండి. అంటే వీళ్ళకి గ్రహస్థితి మనం చూసుకుంటే వీళ్ళకి కుంభంలో నుంచి మీనంలోకి గురువు శని షిఫ్ట్ అవుతున్నారండి. అది May 29th. So గురువు వచ్చేటప్పటికి May 14th మిథున రాశిలోకి షిఫ్ట్ అవుతున్నారండి. రాహు కేతువులు వచ్చేటప్పటికి కుంభంలోను సింహంలోకి షిఫ్ట్ అవుతున్నారు. వీళ్ళు May 18th shift అవుతూ ఉన్నారండి. ఈ చేంజెస్ వల్ల మనకి కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉందంటే ఫస్ట్ చేంజెస్ మనకి శని నుంచి రిలీఫ్ అయిపోతున్నారండి. అన్ని ఇబ్బందులు పెట్టకుండా లైట్గా ఇబ్బంది అయితే పెడతారండి శని. అలాగే మనకి గురువు వీళ్ళకి బాగా ఉపయోగపడతారండి. ఇక వచ్చే మే వరకు కూడా చాలా ఉపయోగపడి ధనానికి సంబంధించిన విషయంలో చాలా చక్కగా వాళ్ళకి బాగుంటుంది అనమాట. అయితే రాహుకేతులు కూడా మేలో మారటం వల్ల వీళ్ళకి కొంచెం శారీరకంగా బాధలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. ధనానికైతే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అది కేతు వల్ల కూడాను, అది కూడా పార్షియల్గా పడతారు కానీ చాలా ఎక్కువగా ఇబ్బంది అయితే ఉండదన్నమాట. సో మనం చూసుకుందాము. ఫస్ట్ వీళ్ళకి 9th హౌస్లో ఇప్పటిదాకా పడిన బాధల నుంచి ముందుకెళ్తారు. శని ఇప్పుడు ముందు ఇబ్బంది పోయే బాధలు ఉండే ఎలా ఉంటాయి అంటే ఒకటి, కొన్నిసార్లు ధనం వస్తుంది, కొన్నిసార్లు ధనం పోతుంది, కొన్నిసార్లు చాలా హ్యాపీగా ఉంటారు, కొన్నిసార్లు ఆ హ్యాపీనెస్ కొంచెం గ్రాడ్యువల్గా తగ్గుతుంది. ఈ అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. సో ఇది ఒకటి. తర్వాత వీళ్ళకి భార్య గురించి కానీ, కుమారులు గారి గురించి కానీ, వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ కానీ, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చేసే అవకాశం, అంటే వీళ్ళ మీద ఫైటింగ్ అయితే ఇచ్చారు, వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. సో ఇది ఈ నాలుగు విషయాల్లో గమనించుకోవాలి. బట్ మిగతా అన్ని విషయాల్లో శని అయితే ఏమి ఎంత డిస్టర్బ్ చేయడు. ఈ ప్రాబ్లమ్స్ కూడాను వీళ్ళకి లైట్గా ప్రాబ్లమ్స్ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక 25-35% మాత్రమే వీటికి శని వల్ల ఇబ్బందులు ఉంటాయని మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ గురువు, మనం ఇందాక చెప్పుకున్నట్లు 11th హౌస్లో గురువు ఉండటం వల్ల చాలా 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 అద్భుతమైన వాళ్ళకి సువర్ణమూర్తిగా ఉండటం వల్ల చాలా బాగుంటుందండి వాళ్ళకి. ఈ టైంలో యశోవృద్ధి, ఓకే, బలం, తేజం, సర్వత్ర విజయం, సుఖం, శత్రునాశం, మంత్రసిద్ధి. ఈ టైంలో కనుక ఏదైనా మంత్రసిద్ధి కనుక తీసుకుంటే అమ్మవారిని కానివ్వండి, లేదంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఓం నమః శివాయ మంత్రం కానీ ఏదైనా కానీ ఒక మంత్రం తీసుకున్నా, ఒక వ్రతం తీసుకున్నా, ఒక దీక్ష తీసుకున్నా ఆ మంత్రం వీళ్ళకి సిద్ధించే అవకాశం ఎక్కువగా ఉంది. ధనం ఉంటుంది. శత్రువులు అనేవాళ్ళు వీళ్ళ జోలికి రారండి, చక్కగా వాళ్ళ పానాలు వాళ్ళు ఉంటారు, మీ దగ్గరికి అన్నింటిలో విజయంగా సౌఖ్యంగా ఉంటుంది. సో వీళ్ళకి మే తర్వాత గురువు గారు మారటం వల్ల అప్పుడు కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే శుభమూలో వ్యయచ్చయం అంటే శుభ కార్యక్రమాలు చేయటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. శుభ కార్యక్రమాలు అంటే ఏంటండి, పెళ్లి కానివ్వండి, లేదంటే హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళటం కానివ్వండి, లేదంటే ఈ టెంపుల్స్ కట్టడము, ఇల్లు కట్టుకోవటం, ఇలా ఒక మంచి ఉద్దేశం గురించి ఇప్పటిదాకా ఖర్చు పెట్టుకున్న ధనం ఏముంటే ఆ ధనం బాగా విపరీతంగా ఖర్చు అవుతుంది. తర్వాత వీళ్ళకి సంబంధించిన వస్తువులు కానివ్వండి, లేదంటే పూర్వకాలంలో మనకి ఆవులు కానివ్వండి, గుడ్లు అంటే పశువులు కానీ అమ్మినా కానీ, లేదంటే సంబంధించిన పంటలు ఏదైనా అమ్మినా కానీ తగినంత విధంగా లాభం రాదు. అంటే అందుకని ఏదైనా అమ్మాలనుకుంటే కొంచెం పోస్ట్పోన్ చేసుకోండి, ఇంకా తప్పని పరిస్థితుల్లో లాభం తక్కువ అనుకుంటే అమ్మేసుకోవచ్చు. తర్వాత వీళ్ళకి స్థాన భ్రష్టాంశం, కొన్నిసార్లు ఈ సందర్భంలో వాళ్ళకి అనుకున్నంత పొజిషన్ రాకుండా ఆఫీసులో కానివ్వండి, స్టేటస్ ఉంటుంది, బట్ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా ఉండకుండా దాంతో డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడాను మే 18 తర్వాత డిసెంబర్ వరకు ఉంటుంది గురువు వల్ల అని చెప్పుకోవాలి. అంటే ఒక రకంగా గురువు కూడా వీళ్ళకి ఒక 75% చాలా యోగ్యతను ఇస్తారని మనం చెప్పుకోవాలి. తర్వాత రాహు వచ్చేటప్పటికి కేతులు ఉండరు, వీళ్ళకి 9th హౌస్లో ఉన్నారండి. ఉండటం వల్ల ఏమవుతుంది, రాహు వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు అంటే వీళ్ళకి సపోర్టింగ్ ఇచ్చే ఎవరన్నా కనుక మనుషులు కానీ సిస్టమ్ కానీ రిసోర్సెస్ ఉంటే అవి టయానికి అందగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ప్రయాణాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. లాంగ్ టర్న్ జర్నీలు కనుక రాహు 9th హౌస్లో ఉండటం వల్ల ఎవరైనా లాంగ్ జర్నీ కనుక చేయదలుచుకుంటే, తీర్థయాత్రలు చేయదలుచుకున్నా, లేదంటే పెద్దవాళ్ళతో అంత రిలేషన్షిప్ మెయింటైన్, ఫాదర్లు ఇలాంటి ఫిగర్స్ ఎవరున్నా కానీ వాళ్ళతో అంత ఎక్కువగా అంటే వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే విధంగా ఫాదర్ కానీ ఎవరైనా ఉన్నా వాళ్ళ ద్వారా సపోర్ట్ ఎక్కువ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత రాహు 8th హౌస్లో వెళ్ళటం వల్ల ఇది కూడాను May 18th జరుగుతుంది కాబట్టి ఈ టైంలో శారీరక బాధలు, మానసిక చింతలు ఎక్కువగా ఉంటాయి. వీటికి కార్లకు వాటికి సంబంధించిన విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అధికారులతో కోపం ఎక్కువ పడుతుంటే వాళ్ళ బాస్కి వాళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. టూ మచ్ ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు. బట్ ఆ ట్రావెల్ వల్ల వీళ్ళకైతే లాభం అయితే ఏముండదు. సో ఇది రాహు 8th హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే రాహు వీళ్ళకి రజతమూర్తిగా ఎంటర్ అవుతున్నాడు కాబట్టి 75% వరకు మంచి ఫలితాన్ని ఇస్తారండి. ఒక 25-30% వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళకి చాలా ఎంత బాగుందంటే ఒక 75% బాగుందని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే గురువు కొంత ఇబ్బంది పెడుతున్నారు, ఎక్స్పెండిచర్. రాహు వచ్చేటప్పటికి బాస్తో ప్రాబ్లమ్స్ ఇవన్నీ క్రియేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఓవరాల్ 70% ఈ కమింగ్ ఇయర్ చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి.
మరి ఇప్పుడు మనం నక్షత్రం వైజ్ చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి వారికి నక్షత్రం వైజ్ ఎలా ఉండబోతుందో ఈ సంవత్సరం మొత్తం తెలియజేస్తారా?
మనకి ఈ గ్రహాలకు సంబంధించి అంగగోచరం అనే ఒక విధానం ద్వారా నక్షత్ర ప్రకారం కూడా మనం చూసుకోవచ్చు అండి. ఎవరైనా కనుక పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఉంటే వాళ్ళకి ఒక మోస్ట్ హ్యాపీ న్యూస్ ఏంటంటే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫారిన్ వెళ్ళిపోతారండి. రాజ సమాన సౌఖ్యము రాజ్యము అని చెప్తూ ఉంటారు. అంటే ఈక్వల్ టు కింగ్, ఒక సెలబ్రిటీ లాగా వాళ్ళ లైఫ్ అంతా ఉంటుంది. చక్కగా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తారు. అది కూడాను ఆగస్టు 12th నుంచి ఇయర్ ఎండ్ వరకు చాలా ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. వాళ్ళు ఎక్కడుంటే ఆ పొజిషన్ వీళ్ళు చాలా రెస్పెక్టబుల్గా ఉంటారు. ఇది మంచి బెనిఫిట్. తర్వాత వీళ్ళకి సర్వజన పూజ్యము, అందరి నుంచి మనల్ని గౌరవాలు దక్కించుకుంటారు. రెండు విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అంటే హెల్త్ కాంప్లికేషన్స్ వీళ్ళకి చూపిస్తున్నాయి. పునర్వసు వాళ్ళకి beginning month and beginning of year నుంచి వాళ్ళు ఒక డిసిప్లిన్డ్గా వాళ్ళ గురించి వాళ్ళు టైం స్పెండ్ చేసుకోవడం చాలా అవసరం. అది యోగా కానివ్వండి, మెడిటేషన్ కానివ్వండి, లేదంటే జాగింగ్ కానివ్వండి, అట్లీస్ట్ వాకింగ్, తర్వాత మంచి ఫుడ్ తీసుకోవటం, ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి డాక్టర్ని కలవటం, ప్రొలాంగ్ చేసుకోకుండా ఉంటే వీళ్ళకి చాలా బాగుంటుందండి. వీళ్ళకి భయం కలిపే సిచ్యువేషన్స్ వస్తాయి. అంటే అది కూడాను ఇయర్ ఎండ్లో లాస్ట్ 2 months ఏదో ఒక సిచ్యువేషన్లో పర్టికులర్గా స్పిరిచువాలిటీకి సంబంధించి, ఆధ్యాత్మికకి సంబంధించి, లేదంటే సంబడి గ్యాంబ్లింగ్ are cheating, ఏదైనా మోసం చేసే అవకాశం ఉండటం, లేదంటే వీళ్ళు మోసం చేయటం, ఇట్లాంటి సందర్భాల్లో ఒక 2 months భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం అదే పుష్యమి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి కూడాను 4 విషయాల్లో చాలా బాగుంది, 3 విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఫస్ట్ ఎక్కడ బాగుందంటే వీళ్ళకి రాజ సమాన సౌఖ్యము, చాలా చక్కగా కంఫర్టబుల్గా ఉంటారు. రాజ్య లాభము, ప్రమోషన్స్ ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళ కొంతమంది అయితే ఫారిన్ వెళ్ళరు, కానీ ట్రావెలింగ్ చేయటము, ఆ దూర ప్రదేశాలకు వెళ్ళటము, అవుట్ స్టేషన్లకు వెళ్ళటము, ఈ టైప్ ఆఫ్ వర్క్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి 3 విషయాలు చాలా ఛాలెంజింగ్గా ఉంటుందండి. ఒకటి ఏమవుతుందంటే పుష్యమి నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చేసి దాని ద్వారా వీళ్ళకి మరణ భయం పట్టుకుంటుంది. సో అది కొంచెం పుష్యమి నక్షత్రం వాళ్ళు కేర్ఫుల్గా ఉండేసి చక్కగా పరిహారాలు చేసుకోవటం ఎంతైనా ఇంపార్టెంట్. ఆశ్లేష వాళ్ళకు కూడాను రాజసమాన సౌఖ్యం ఉంటుంది. తర్వాత వీళ్ళకి కూడాను ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. వీళ్ళు కూడా అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. మోస్ట్లీ హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చి తద్వారా వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ధన నష్టాన్ని కూడా వీళ్ళకి ఎక్కువ చూపిస్తూ ఉంది. కాకపోతే అట్ the end July తర్వాత వీళ్ళకి పట్టాభిషేకం, కొంతమందికి ఎక్స్ట్రీమ్గా very well highest position occupy చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. పొలిటీషియన్లు కానివ్వండి, లేదంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానివ్వండి, అప్పటిదాకా ప్రమోషన్ రాని వాళ్ళు వీళ్ళు ఒక సెలబ్రిటీగా వెళ్ళిపోయేసి పట్టాభిషేకం తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఛాలెంజ్ మాత్రం హెల్త్ కాంప్లికేషన్స్, ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి జులై నుంచి 1 జులై వరకు కొన్ని విషయాల్లో అనుకున్న పని కాకుండా డిసప్పాయింట్మెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందండి.
మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా? ముఖ్యంగా మనం తీసుకున్నటువంటి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ప్రాణభయం ఉంది అని చెప్తున్నారు కాబట్టి పరిహారాలు ఏమైనా చేసుకున్నట్లయితే అందులోంచి బయటపడే అవకాశం ఉంటుందా?
సో వీళ్ళకి ఓవరాల్గా మన శని బాధల నుంచి బయటకు వస్తున్నారండి. ఓవరాల్గా నా ప్రకారం అయితే గ్రహస్థితిని బట్టి 70% బాగుంది. అయితే కొంతమందికి, అందరికీ కాదు, పర్టికులర్గా పుష్యమి నక్షత్రం వాళ్ళు కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. వీళ్ళకి మరణ భయం ఎక్కువగా పట్టుకుంటుంది. అది కూడాను సంవత్సరం అంతా ఒక పర్టికులర్గా చూపిస్తుంది కాబట్టి ఇలాంటి వీళ్ళకి మనకి మృత్యుంజయ హోమం మంత్రం జపించినా కానీ, మృత్యుంజయ మంత్రంతో రుద్రాభిషేకం, రుద్రుడికి అభిషేకం చేసినా కానీ చాలా బాగుంటుందని చెప్పాలి. హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా సీరియస్గా కనుక ఉంటే వాళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మిగతా వాళ్ళంతా భయం పోగొట్టడానికి ప్రతి అమావాస్య రోజున ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా బాగుంటుంది. లేదంటే ఏదైనా ఒక పర్టికులర్ ఇయర్లో ఒక మంచి రోజున మనకి మాస శివరాత్రి రోజు కనుక 21 మంది రుద్ర పండితులని పిలుచుకొని మనకి శంకర మఠాల్లో చేస్తారు. ఈ ప్రొసీజర్ వాళ్ళ దగ్గర ఉంది. అక్కడ వాళ్ళ అప్రోచ్ అయితే కనుక 21 మంది రుద్ర పండితులతో కనుక రుద్రాభిషేకం కనుక చేయించుకోగలిగితే వీళ్ళకి పట్టాభిషేకం, రాజ్యాభిషేకము, రాజ్యలాభం అన్నీ కనిపిస్తున్నాయండి. అలానే ఈ దోషాలు కూడా పోతాయి. ఎందుకంటే వీళ్ళకి చాలా రోజుల తర్వాత మంచి టైం వచ్చింది.
అవును.
కొంచెం ఛాలెంజెస్ ఉంది హెల్త్ గురించి కానివ్వండి, మరణం గురించి, వీటికి సంబంధించిన పరవాసం, వీటిని పోగొట్టుకొని వీళ్ళకి రాజ్య సమానము, రాజ్యలాభం ఇవన్నీ చూపిస్తుంది కాబట్టి బాగుంటుంది. అయితే ఎవరైతే పొలిటీషియన్లు ఉంటారో వాళ్ళకి రాజ్య సమాన సౌఖ్యము, రాజ్యలాభం ఇవన్నీ చూపిస్తుంది కాబట్టి అండి, పొలిటీషియన్లు కాదండి, ఎవరైనా సరే ఒక మేనేజర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, ఒక CEO level పొజిషన్లో ఉన్నవాళ్ళు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళు రాజశ్యామల యాగాన్ని కానీ, ఒక హోమం కానీ, యజ్ఞం కానీ కనుక చేయించుకోగలిగితే ఒక 3 days దీక్ష పట్టుకొని రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో వీళ్ళు ఎంత అద్భుతమైన సృష్టి చేయగలుగుతారండి.
అలాగే అండి. మరి ఈ కర్కాటక రాశి వారి యొక్క సంవత్సరం మొత్తం రాశి ఫలితాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి కర్కాటక రాశి వారు ముందుగా ఆనందపడాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు అష్టమ శని నుంచి విముక్తులైతే అవుతున్నారు. మరి ఇప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని చిన్న చిన్న ఛాలెంజెస్ కూడా ఉన్నాయి ఈ సంవత్సరం. మరి వాటికి కూడా పరిహారాలను అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో అయితే వీళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.